జై గురుదేవ్, శ్రీమాత్రే నమో నమః. హిందూ బంధువులందరికీ, భక్తులందరికీ కూడా నమస్కారం. శ్రీ నిఖిల సాయి మైత్రేయ మధుసూదన సరస్వతి పీఠం మరియు రాష్ట్రీయ సాధు సంక్షేమ సమితి మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అధ్యక్షుడిగా గత 20 సంవత్సరాలుగా హైదరాబాదు శబరిమల పాదయాత్ర నిర్వహించను. ఓ హిందువా మేలుకో, నీ ధర్మాన్ని నువ్వు కాపాడుకో అనే నినాదంతో ఈ యాత్ర కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఈసారి ఐదవసారి సైకిల్ యాత్రగా ఈ ప్రయాణం సాగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు మనం ఉంగరాయిగుండ్ల అనే ప్రదేశానికి చేరుకోవడం జరిగింది. నిన్న రాత్రి ఇక్కడ విశ్రాంతి తీసుకోవడం జరిగింది. తదుపరి గుత్తి దాటి అనంతపురం ప్రదేశానికి ఈరోజు రాత్రి చేరుకోవడం జరుగుతుంది. ఈ ఉంగరాయిగుండ్లలో మనం కనుము కింద సుంకులమ్మ దేవాలయం దగ్గర నిన్న రాత్రి విశ్రాంతి తీసుకోవడం జరిగింది. ఈ కనుము కింద సుంకులమ్మ దేవాలయం ఒక ప్రత్యేకమైన దేవాలయం. అన్ని గ్రామ దేవతల్లాగా ఇవి కూడా ఒక ప్రత్యేకత ఉంది అని అనుకుంటే కనుక దీంట్లో ఈవిడికి ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్ర అత్యంత అద్భుతమైన చరిత్ర. అది ఎటువంటి చరిత్ర అనేది మీకు మరొక ఎపిసోడ్లో, నెక్స్ట్ ఎపిసోడ్లో తెలియజేస్తాను. ఎందుకంటే అది ప్రతి ఒక్కరూ కూడా ఇటు వైపుగా వెళ్ళేవారు అనంతపురం మరియు బెంగళూరు సైడ్కి వెళ్తున్నప్పుడు మనకి ఈ ఉంగరాయిగుండ్ల అనేది ఒక ఘాటు ఎత్తుటి ప్రదేశానికి వెళ్తున్నప్పుడు ముందుగా రైట్ సైడు, హైదరాబాద్ నుంచి బెంగళూరు వైపుగా వెళ్తున్నప్పుడు రైట్ సైడ్లో ఉంటుంది. బెంగళూరు నుంచి హైదరాబాద్కి వచ్చేటప్పుడు మీకు లెఫ్ట్ సైడ్ ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా దర్శించాల్సిన ప్రత్యేకమైన స్థానం. ఈ సుంకులమ్మ దేవాలయానికి ఒక ప్రత్యేకమైన చరిత్ర ఉంది. అది పూర్వ చరిత్ర కూడా కాదు, ఈ మధ్యకాలంలో జరిగిన ప్రజలందరూ కూడా చూస్తుండగా జరిగిన విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తాను. స్వామి ఏ శరణమయ్యప్ప. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమో నమః.